INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. 100 రోజుల ప్రణాళికలో భాగంగా మంగళవారం రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగుదొడ్లు పరిశుభ్రం చేయడం, మురుగునీటి కాలువల పూడిక తొలగింపు పనులతో పాటు D&O trade లైసెన్సులపై వ్యాపారులకు అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా IDSMT shopping complex వెనుక ఉన్న ప్రజా మరుగుదొడ్డి శుభ్రపరిచే కార్యక్రమాన్ని, లక్ష్మీనగర్లో వ్యాపారులకు D&O trade licence పై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని, 23వ డివిజన్లో మురుగునీటి కాలువల్లో పూడిక తొలగించే కార్యక్రమాన్ని డిప్యూటీ కమిషనర్ వెంకటస్వామి పర్యవేక్షించారు. అనంతరం చెత్తను వేరు చేయడం, ప్లాస్టిక్ నిషేధం, వీధి కుక్కల కాటు బారిన పడకుండా కాపాడుకోవడంపై అవగాహన కల్పించారు. 100 రోజుల కార్యక్రమం విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ శానిటరీ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ఆర్పీలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, జవాన్లు తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి సీట్ పీటీ ఉన్నారు అక్కడ. వీళ్ళ ఏరియా ఇక్కడే సార్, పక్కనే సార్, ఇక్కడే సార్. బాగా ఉంది. ఖాళీగా పోదాం ఆడదాకా. గారు వీడియో తీయండి, స్టార్ట్ చేయి.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు బహిరంగ మలమూత్ర విసర్జన, మన టాయిలెట్ క్లీనింగ్ దానికోసం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా 40 డివిజన్లో పబ్లిక్ టాయిలెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది డిప్యూటీ కమిషనర్ సార్ గారు పర్యవేక్షించడం జరిగింది.
ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు, ఎన్విరాన్మెంట్ ఏ విధంగా ఉండాలి చెప్పండి. ఎన్విరాన్మెంట్ ఆమె ఏం చెప్పింది ఉండాలి. మీరు ఎన్విరాన్మెంట్ ఏ విధంగా ఉంచుకోవాలి? సరౌండింగ్ అంతా కూడా టాయిలెట్ పోతే ఏమవుతుంది, దాన్ని ఓకే ఎక్కడ ఎందుకు వాడాలి, ఇట్లా ఎందుకు వాడాలి మాట చెప్పబ్బా. ఇదైతుందా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.